ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన లాలు నాయక్ గారు మన దగ్గర రావడం, మా ఇద్దరి మనోభావాలను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఈ రోజు ఈ యొక్క అంటే ప్రభుత్వ పరంగా హరిజనులకు, గిరిజనులకు, పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో రకాల పథకాలు చేస్తున్నారు. అది వాస్తవం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొన్ని పథకాలు కొందరికి తెలవక, అంటే పట్టించుకోక, అసలు వాస్తవంగా ప్రభుత్వం నుండి మనకు పథకాలు వస్తున్నాయా లేదా అనేది కూడా కొందరికి తెలవట్లేదు. దానివల్ల ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోలేక, అంటే వాళ్ళ జీవనాన్ని వాళ్ళే మెరుగు చేసుకోలేక ఈ పేద బడుగు బలహీన వర్గాలు ఒక ఎత్తు అయితే హరిజనులు, గిరిజనులు కూడా ఉన్నారు. దీని గురించి మీరు ముందు ఒక నిమిషం చెప్పండి సార్, తర్వాత నేను మాట్లాడతా.
నమస్తే తెలంగాణ ప్రజలకందరికీ. ఈ రోజున మన కోటేశ్వరరావు గారి దగ్గరికి రావడం జరిగింది. నేను అంటే ముఖ్యంగా ఈ హరిజన గిరిజన అనేది పదం కంటే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి అనేది ముఖ్యంగా మన ట్రైబల్స్ గురించి. ITDA అనేది భారతదేశంలో కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో ఉన్నా కానీ ITDA అనే పథకాలు మనకు వర్తిస్తున్నది. అంటే ఓన్లీ మనకు ఒక ఏజెన్సీ అనేది ఉంది, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ ఏజెన్సీ అనేది, డెవలప్మెంట్ ఏజెన్సీ అనేది ఒకటి ఉంది. కాబట్టి ITDA ఇప్పుడు మనకు ఒక వరంగల్, ఖమ్మము, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో ఐటీడీఏలు ఉన్నాయి. తర్వాత నల్గొండలో ఎక్కువ లంబాడీస్ ఉన్నారు, మైదాన ప్రాంతంలో ఉన్న లంబాడీస్ ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను SC ST commission కూడా బిఫోర్ అంతకుముందు 2 సంవత్సరాలు కాక 5 సంవత్సరాల నుంచి కూడా రాయడం జరిగింది. అది మహబూబ్ నగర్లో, అచ్చంపేటలో బార్డర్లో ఉన్న ఐటీడీఏను ఇటు చందంపేటలో కూడా ఒక ITDA ఏర్పాటు చేస్తే ఇక్కడ ఎక్కువ జనాభా ఉంది కాబట్టి అక్కడ డెవలప్మెంట్ అనేది వాళ్ళకు లోన్స్ కానీ, మాడా స్కీమ్స్ కానీ రకరకాల స్కీములు ఉన్నాయి. వాళ్ళకి ఏమాత్రం కూడా తెలియదు. దానిపైన గవర్నమెంట్ ఎన్నో అంటే ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఒక పిఓని పెట్టి వివిధ సంక్షేమ పథకాలను వాళ్ళ అభివృద్ధి గురించి అమలు చేయాలనేది ఒక వ్యవస్థ అయితే ఉంది, కానీ అది 100% అమలు కావట్లేదు.
అయితే నిజంగా మన లాలు నాయక్ గారు ఆయన అనుభవం, ఎందుకంటే నేను ఒక ఉద్యోగిగా నాకు లిమిట్స్, బయట తిరగలేను. కానీ సమాజంలో తిరుగుతూ సమాజంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాటి యొక్క ఆర్థిక బాధలను అనుభవిస్తూ తెలుసు కాబట్టి అంత క్లియర్గా మాట్లాడారు. వాస్తవంగా ITDA ఎప్పుడు అంటే 1970 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వము మేము ఇస్తున్న పథకాలు, అంటే ప్రభుత్వ పరంగా ఇస్తున్న పంపిస్తున్నటువంటి పథకాలు ఈ యొక్క మైదాన ప్రాంతంలో అడవుల్లో ఉన్న వాళ్ళు కానీ క్షేత్రస్థాయిలో ఉండే కొంతమంది గిరిజనులకు చేరాలి అంటే ఇంతవరకు సరిగైన పద్ధతిలో చేరట్లేదనే ఒకే ఒక కోణంతో ITDA అంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీని 1970లో ప్రారంభించారు. దీనితో పాటు మళ్ళీ ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ప్రాజెక్టుని కూడా ప్యారలల్ గా చేశారు, తీసుకొచ్చారు. ఇక్కడ దురదృష్టం ఏమిటంటే రోజులు మారాయి, సంవత్సరాలు మారాయి, దశాబ్దాలు మారాయి, కానీ ఈ యొక్క గిరిజనులలో నసీబు అంటే వాళ్ళ తలరాతలో మార్పు మారలేదు. చూడండి, రోజులు గడిచినా కూడా ఇప్పటికీ సరి అయిన విధంగా అభివృద్ధి బాటలో రాకపోవడం గిరిజనులు చాలా బాధాకరం. అయితే ఐటిడిఏ గురించి కొంతమంది మేధావులు మీలాంటి వాళ్ళే ఇంతకుముందు కూడా ఐటిడిఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ని కేవలం ఐఏఎస్ అధికారి అయితేనే అందరికీ న్యాయం జరుగుద్ది, వాళ్ళ యొక్క ఆలోచన వేరే ఉంటది, వాళ్ళ యొక్క దృక్పథం వేరే ఉంటది. క్షేత్రస్థాయిలో నిజంగా ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో ఈ హరిజనులుగా వాళ్ళకి న్యాయం చేకూర్చాలనే కోణంతోనే మన కొంతమంది సంఘాలు కూడా అంటే ఐఏఎస్ అధికారిని పిఓగా నియమించాలని వాళ్ళు చేసిన ఉద్యమాలు కూడా మనం ఫుటేజ్ రూపంలో మీకు చూపిస్తాము, చూడండి. అయితే వాస్తవంగా ఐటిడిఏ ద్వారా ఈ హరిజనులు ముఖ్యంగా వాళ్ళ జీవన ప్రమాణాన్ని మరియు వారి యొక్క సంస్కృతి సంప్రదాయాన్ని వారసత్వంగా నిలిచి ఉండే విధంగా రూపుదిద్దుకోవాలని ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ మధ్యనే అంటే జస్ట్ ఈ నెలలోనే మొదటి వారంలోనే భద్రాచలం వేదికగా ఐటిడిఏ సంస్థ వారు మన మ్యూజియంని అంటే ఈ యొక్క హరిజనులకు సంబంధించిన ఒక మ్యూజియంని ఏర్పాటు చేసి ఆ మ్యూజియంలో మన తెలంగాణ గవర్నర్ అయినటువంటి జిష్ణు దేవ్ వర్మ గారు అక్కడ వెళ్ళడం, వర్మ గారితో పాటు కూడా మన తుమ్మల నాగేశ్వర గారు విజిట్ చేసి వాళ్ళు చేసిన మ్యూజియాన్ని కూడా వీళ్ళు సందర్శించారు. చూడండి, ఆ మ్యూజియం గురించి కూడా అక్కడ ఎలా ఉంది ఏందనేది మీకు దృశ్య రూపంలో వీడియో కూడా చూపిస్తున్నాను, వీడియో చూడండి.
పచ్చని ప్రకృతి రమణీయతల ఒడిలో జలజలపారు సెలయేళ్ల సవ్వడులతో, అరుదైన అటవీ ఉత్పత్తుల ఆలవాలంలో, అడవి తల్లి అర్జున కూనల బుడిబుడి అడుగులతో, మట్టి గోడల వెదురు గుంజల తాటాకు తడికల నివాసాలతో, పశుపక్ష్యాదులే పంచప్రాణాలుగా, పాడి పంటలే పరమావధిగా, అత్యంత వినయమే ఆభరణంగా, అసమాన ధైర్యమే ఆయుధంగా గల మా ఆదివాసీల చరిత్ర తెలిపే గిరిజన మ్యూజియానికి స్వాగతం. వారిది అచంచలమైన సాంస్కృతిక వారసత్వం, అద్భుతమైన భాష, ఆచార నమ్మకాల సమాహారం. వారిది ప్రత్యేకమైన జీవన వైవిధ్య విధాన శైలి, వ్యవసాయము, వేట, సేకరణల సమాగమము. వారిది సమున్నతమైన సాంప్రదాయక జ్ఞానము, ఔన్నత్యమైన ఔషధాలు, సన్మార్గమైన ధర్మసూత్రాల సమ్మిళితము. వారివి అపూర్వమైన అసమానమైన హస్తకళలు, వినూత్న వెదురు ప్రతిమలు, చిత్తమెన్నదగిన చిత్రలేఖనాల సమూహము. వారివి నయనానందకర నాట్య నృత్య కళలు, అబ్బురపరిచే ఆభరణాలు, సహజమైన సంగీత ఉపకరణాల సంగమము. వారివి విశిష్టమైన వివేకమైన వెలకట్టలేని విశ్వాసాలు, ప్రకృత్యోపాసన, పూర్వీకుల పూజలు, పశుపతుల ఆరాధనల సమంచితము. ఇలా ఈ విశేష విశేషణల దృశ్యకావ్యమే భద్రాచల గిరిజనాభివృద్ధి సంస్థలో నెలకొన్న మన మ్యూజియం. మరి అంతేనా? బలవర్ధకమైన ఆదివాసీ ఆహారం స్వీకరించడానికి మట్టి ఇల్లు, ఏళ్ల నాటి, ఎన్నో ఏళ్ల నాటి ఇంటి బింబాలను ప్రతిబింబించేలా వెదురు గృహాలు, నాణ్యమైన ఆదివాసీ ఉత్పత్తులు అందరికీ అందుబాటులో ఉండేలా అంగళ్ళు, సంతోషకరమైన వేడుకలు మరియు సంబరాలకు చక్కటి మంచెలు, ఆబాలగోపాలం అందరూ అచ్చెరువొందేలా తీర్చిదిద్దిన స్వీయ చిత్ర ప్రతిమలు. వీటితో పాటు చిన్నారులు, మన చిన్నారులు చిట్టి చేతులతో నడపడానికి నావలు, గెంతడానికి ఆట స్థలాలు, పెద్దలు శారీరక మానసిక ఆరోగ్య సమతుల్యానికి వారికి వ్యాయామ పరికరాలు, యువత, మరి మన యువత ఉత్సాహ సమయాగమనానికి, అలాగే వారు ఆస్వాదిస్తూ చెమటోడ్చడానికి రకరకాలైన క్రీడలు, గురి తప్పని విలుకాడిలా విజృంభించడానికి ధనుర్బాణాలు. మరి ఇన్ని చేశాక అలసిపోయినాక ఆరంగించడానికి నోరూరించే అద్భుతమైన రుచులు, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మిక్కిలి అయిన కాంతి పుంజాలు, వినసొంపైన వీణుల విందైన సంగీత సరిగమలు. ఇలా మా ITDA భద్రాచల గిరిజన మ్యూజియం సాంప్రదాయిక విలువలు మరియు ఆధునికమైన హంగులు సరియైన పాళ్లలో జత చేసిన అద్భుతమైన పర్యాటక కేంద్రం. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి వచ్చే భక్తులందరూ, యాత్రికులందరూ మీ కుటుంబ సభ్యులతో రండి. మా గిరిజన వారసత్వాన్ని ఆస్వాదించండి. ఆహ్లాదకరమైన అనుభవాలను మరియు జ్ఞాపకాలను మీ వెంట తీసుకెళ్ళండి.
ఈ మ్యూజియంని వాళ్ళు చూసిన తర్వాత నిజంగా మన యొక్క సంస్కృతి సంప్రదాయం, ఈ యొక్క వేషధారణ ఎలా ఉంది అనేది, నిజంగా ఇది ఎంతవరకు ఇది భద్రపరచాలనేది టెక్నికల్ గా అన్ని రకాల ఆలోచించి ఈ యొక్క మ్యూజియం ఏర్పాటు చేసిన యథార్థాన్ని గ్రహించినటువంటి మన జిష్ణుదేవ్ వర్మ గారు సంతృప్తికరమైన ఆయన సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ITDA ద్వారా అక్కడ అంటే ఈ యొక్క ఆ మైదాన ప్రాంతం లిమిట్ లో ఉన్న వాళ్ళందరికీ సరైన విద్య, అంటే అక్కడ వాళ్ళ పిల్లలకి రాబో తరానికి ఈ పోటీ ప్రపంచంలో విద్య యొక్క నాణ్యత పెంపుతూ మంచి విద్య నేర్పించాలి. మరియు గిరిజనులకి వారి యొక్క ఆరోగ్యం, వారి పిల్లల ఆరోగ్యం ని ప్రభావితమయ్యే విధంగా, అంటే మంచి వాతావరణంలో ఉండేటట్టు ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించే విధంగా మన ఆరోగ్య విభాగము సేవలు అందిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయం సేవలు, వ్యవసాయం ఏ ఉత్పత్తి ఎలా వేయాలి, ఎక్కడ ఏ పంటలు పండించాలి, వీళ్ళ విత్తనాలు ఏమిటి, పండిన పంటకు మార్కెటింగ్ ఎలా ఇవ్వాలి, సలహాలు సూచనలు కూడా ITDA ద్వారా ఇస్తున్నారు, ఇవ్వాలి కూడా. ఇంత చేసినా కూడా ఇంకా అభివృద్ధికి నోచుకోకపోవడం నాలాంటి వాళ్ళకి కలిసి వేసింది మిత్రులారా. అదేవిధంగా ఇంజనీరింగ్ వ్యవస్థ, ఇంజనీరింగ్ అనగానే మనకి ఏమొస్తుందంటే వాళ్ళకి రోడ్డు, రవాణా సౌకర్యము, వాటితో పాటు ఎలక్ట్రిసిటీ, విద్యుత్తు లేనిగా హరిజనులు ఇప్పటికీ ఎందరో ఉన్నారు. వాటి దాంతో పాటు మౌలిక సదుపాయాలు, అన్ని రకాల వాటర్ సోర్స్ కానీ వాళ్ళు జీవన విధానానికి సరైన అన్ని సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మన ITDA మీద ఉంది. ఇది వాస్తవం. అదేవిధంగా కొన్ని రకాల మన ఉద్యానవనములు ఏర్పాటు చేయడం, పట్టు వస్త్ర అంటే పట్టు పరిశ్రమను ఏ విధంగా వాళ్ళు డెవలప్ చేయాలి, వాళ్ళు ఈ ఉద్యానవనం కానీ పట్టు పరిశ్రమ ద్వారా వాళ్ళు ఉత్పత్తి చేసిన ఈ ముడి సరుకుని ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి అనే దాని మీద వీరు వాళ్ళని కలుస్తూ అప్పటికప్పుడు శిక్షణ తరగతులు ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కలిగిస్తూ వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కలిగే విధంగా ఐటీడీఏ వారు కూడా చర్యలు తీసుకోవాలి. తీసుకుంటున్నారు కానీ నామ మాత్రమే, ఫలితం ఎందుకు రావట్లేదు? వాస్తవంగా ఇప్పటికీ మన ఇది ఏర్పడి 1970 అంటే ఇప్పటికి 55 సంవత్సరాలు అనుకుందాం. 55 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ అయితే కేంద్ర ప్రభుత్వం వారు ఈ ప్రవేశపెట్టిన ఐటీడీఏ స్టార్టింగ్ లో నేను చిన్నప్పుడు కూడా ITDA ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత వారి పరిధిలో, ITDA పరిధిలో ఉన్న వారికి వీళ్ళు కొన్ని రకాల నిత్యావసర వస్తువులు అందించిన మాట వాస్తవం నేను కళ్ళారా చూశాను. దాంట్లో కూడా క్వాలిటీ ఉండేది, రేట్లు కూడా తక్కువ ఉండేది, క్రమ పద్ధతిలో ప్రణాళికబద్ధంగా ఉన్నాయి. కానీ రాను రాను అవన్నీ మసకబారిపోవడం మరియు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు కూడా క్షేత్రస్థాయిలో సరైన పద్ధతిలో క్రమ పద్ధతిలో అందరికీ చేరకపోవడం వల్ల వాస్తవంగా ఈ గిరిజనులలో వాళ్ళ యొక్క జీవన ప్రమాణం మెరుగుపడకపోవడం బాధాకరం. ఇప్పటికీ ఇంకా దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్న గిరిజనులు ఎందరో ఉన్నారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే మన ఈ గిరిజన అభివృద్ధి సంస్థ వారు తగిన పటిష్టమైన ప్రణాళిక పద్ధతి ప్రకారంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఈ గిరిజనులు, అంటే గిరిజనులలో కొన్ని తెగలు ఉన్నాయి, అన్ని తెగలని సమపాలలో అభివృద్ధి చెందే విధంగా ఎవరైతే ఇంకా ఉన్నారో బ్యాక్గా వాటిని కూడా ఆర్థికంగా వెసులుబాటు కల్పిస్తూ మరియు కొన్ని రకాల ప్రోత్సాహకాలు ఇస్తూ వాళ్ళకి సబ్సిడీ కానీ గ్రాంట్ కానీ వాళ్ళకి చేరే విధంగా ఉంటేనే వాళ్ళలో కొద్దిగా డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉందనే వాస్తవాన్ని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కాబట్టి మేము విద్యావంతులుగా ఉన్నాం కాబట్టి అందరినీ చైతన్యం కలిగించడము, అందరిలో కూడా ఆలోచన వచ్చి ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యావంతులారా మీరే కాదు, నేను ఉన్నానండి, నేను నాలాగా మన వాళ్ళు అంటే ఎవరైనా పేద బడుగు బలహీన వర్గం వాళ్ళందరిలో కూడా ఆలోచన రావాలి, అందరిలో ఎదుగుదల రావాలి, అందరూ ఆర్థికంగా పైకి రావాలి, సామాజికంగా పైకి రావాలి, ఆరోగ్యపరంగా అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఏ విధంగా కలలు కంటున్నానో ప్రతి ఒక్కరూ కూడా ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి చదువు రాని వాళ్ళే కానీ చదువు వచ్చిన వాళ్ళే కానీ ITDA ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నాయి, అది ITDA ద్వారా మనకు వచ్చే బెనిఫిట్ ఏంటనేది అందరికీ తెలియజేసినట్టయితే మీ హక్కుల గురించి ముందు మీరు తెలుసుకోవాలి. ఎస్, ఇది నేను తెలుసుకున్నాను, దీనివల్ల నాకు ప్రయోజనం ఉంది అని అందరూ భావించినప్పుడే దీని మీద ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరు గుర్తెరగాలి. మరియు అక్కడ ఉన్నటువంటి పిల్లలకి, చదువుకున్న వాళ్ళకి నిరక్షరాస్యులుగా ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. చదువుకున్న వాళ్ళకి కూడా వాళ్ళకి ఎస్ టెక్నికల్ గా ఇగో ఇట్లా బెనిఫిట్ ఉంది, ఇగో మీరు ఈ పని చేసుకోవచ్చు, ఇగో మీరు ఉద్యానవనాన్ని నడపవచ్చు, మీరు పట్టు పరిశ్రమలు చేస్తే ఇగో ఈ విధంగా మన సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ తర్వాత అకౌంట్లో ఇట్లా వస్తుంది, ట్రాక్టర్ కొనవచ్చు, ట్రాక్టర్లో కూడా లోన్ ఇస్తారు, లోన్లో ఇంత సబ్సిడీ ఉంది మరియు అనేది మనం ఈ యొక్క పథకాల గురించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అందరూ అడుగులు వేయాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO, Lalu Naik. అందరికీ నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.